అట్లా వేసుకుంటే వెళ్ళిపోం.
గౌరవనీయులు మాజీ మంత్రులు, మాజీ రాజ్యసభ సభ్యులు, మాజీ పిసిసి అధ్యక్షులు, గౌరవనీయులు తెలంగాణ ముద్దుబిడ్డ డి శ్రీనివాస్ గారు తేదీ ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు పరమపదించిన సందర్భంగా వారి ఆత్మకు శాంతి కలగాలని మన the Nizamabad gold నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు బి లక్ష్మీకాంత్ గారు, కోశాధికారి చిలుక ప్రకాష్ గారు, సలహాదారులు పూసాపి స్వామి గారు, ఆది నర్సయ్య గారు, state vice president A G Ramaswamy గారు, మరియు జాయింట్ సెక్రటరీ దొంతుల సురేష్ గారు, మాజీ కార్పొరేటర్ ఉండ్ర చంద్రభూషణ్ గారు మరియు జిల్లా సెక్రటరీ గన్నారం శ్రీనివాస్ గారు, సంఘ సభ్యులు హిందూ వాహిని అధ్యక్షులు అనిల్ కదం గారు మరియు మా సంఘ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొని వారి యొక్క సేవల్ని ఈ యొక్క సందర్భంగా గుర్తు చేసుకోవడం జరిగింది. వారు తెలంగాణ ముద్దు బిడ్డనే కాకుండా తెలంగాణ రాష్ట్ర సాధనకు తన వంతు సహకారం ఎంతో చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమానికి నాంది పలికారు. ఆ ఉద్యమం తీరు లోపలనే తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. ఆ ఉద్యమం విద్యార్థుల లోపల, కళాశాల లోపల, యూనివర్సిటీ లోపల వెళ్ళి ఉద్యమం నిరంతరంగా కొనసాగుతూ తెలంగాణ రాష్ట్రంకు మరియు ఎంతో మంది నాయకులకు, రాజకీయ కార్యకర్తకు సీనన్న అన్న నేనున్నా అన్న పదాన్ని సీనన్న తెలంగాణ సాధన కోసం పాటుపడిన వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధగా ఉంది. ఆయన ఆత్మకు శాంతి తరపున భగవంతుని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
నేటి సం సంతాప సభకు విచ్చేసిన బంగారం వెండి బంగారం వర్తక సంఘం సభ్యులందరికీ, మన డి శ్రీనివాస్ గారు మన నిజామాబాద్కి ఎంతో సేవ చేశారు. పిసిసి ప్రెసిడెంట్గా ఉండి మరియు రాజ్యసభ సభ్యుడు, మినిస్టర్ పదవులు అలంకరించి నిజామాబాద్ అభివృద్ధికి చాలా సమయం కేటాయించి చాలా మంచి పనులు చేశాడు. అలాగే మన సంఘంలో ఎవరికైనా ఎప్పుడైనా ఆపద పడితే పోంగనే వెంటనే మన ప్రాబ్లంని సాల్వ్ చేస్తుండే అంతటి మహనీయుడు ఈరోజు మన మధ్యలో లేనందుకు చింతిస్తున్నాము. వాళ్ళ కుటుంబాలు కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ ధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మనము మన ప్రియతమ నాయకుడు డి శ్రీనివాస్ గారు సంతాప సభ మన వెండి బంగారం అసోసియేషన్ నుంచి ఏర్పాటు చేయమైంది. మన వెండి బంగార సంఘం సభ్యులు వర్తకులందరూ విచ్చేసినందుకు ముఖ్యంగా డి శ్రీనివాస్ గురించి చెప్పాలంటే మన అసోసియేషన్కు ఎంతో అండగా వారు ఉండి వాళ్ళు ఇరవై ఏడు సెప్టెంబర్ పద్దె పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జన్మించారు. మీరు చూడండి, నాయకులైన చాలా మట్టుకు సెప్టెంబర్లోనే పుట్టిన వాళ్ళు ఉన్నారు. మా కొండా లక్ష్మణ్ బాపూజీ సెప్టెంబర్లోనే పుట్టిండు, ఆయన ఇరవై ఏడు సెప్టెంబరే, ఈయన ఇరవై ఏడు సెప్టెంబరే. అయితే కాకపోతే ఆయన తొంభై ఆరు ఏళ్ళ వరకు బతికిండు, ఎన్నో పదవులు అలంకరించిండు. మన మోదీ సార్ కూడా పదిహేడు సెప్టెంబరే, మన కేసీఆర్ కూడా పదిహేడు సెప్టెంబరే. అయితే ఈ విధంగా మహనీయులు ఉన్న వాళ్ళందరూ సెప్టెంబర్ మాసంలో పుట్టిన వాళ్ళు పెద్ద నాయకులు అయినరు. అదేవిధంగా మన ప్రీతమ నాయకుడు డి శ్రీనివాస్ కూడా సెప్టెంబర్లోనే పుట్టిండ్రు. కానీ చాలా వాళ్ళు ఎన్నో పనులు చేసిండ్రు మంచిగా. నిజామాబాద్కు మాకు ముఖ్యంగా అయితే మా వెండి బంగారం అసోసియేషన్కు ఎప్పుడు పోయినా కానీ మీకు మీరు భయపడకుండా మీకు ఏ సమస్య వచ్చినా మేము కొండ లెక్క మీ ఎంబడి అండగా ఉంటా అని ప్రతిసారి చెప్పేవాళ్ళు. అటువంటి వ్యక్తి అకాల మరణం చెందడం మన అందరికీ తీరని లోటు. అయితే వారు ఎక్కడున్న వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ ప్రగాఢ సంతాపాన్ని మా వెండి బంగారం అసోసియేషన్ నుంచి తెలియజేస్తూ వారికి భగవంతుడు ధైర్యాన్ని ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని కోరుతూ వాళ్ళకు నమస్కరిస్తూ డి శ్రీనివాస్ గారి ఆత్మ ఎక్కడున్నా అని శాంతించాలని మంచిగా ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ముగిస్తూ.